హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, నచ్చితే వీలుంటే కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే మన వీడియోస్ అయితే చూసేయచ్చు అనమాట. ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. మొన్న కూరగాయలకి వెళ్ళాము కదా, కూరగాయలు తీసుకొచ్చినప్పుడు చిక్కుడుగాయలు ఏంటో సీజన్తో సంబంధం లేకుండా వస్తున్నాయి. మన చిన్నప్పుడైతే ఊర్లల్లో చలికాలం వచ్చాయి నాకు తెలిసి అయితే చిక్కుడుకాయలు. ఇవైతే తోకలు తోకలుగా ఉన్నాయి మొత్తం అంతా. ఇక మా ఇంట్లోనేమో విండోస్ తీస్తే మంచి గాలి వస్తుంది, కానీ దోమలు కూడా వస్తున్నాయి. దాంతోపాటు ఫుల్ దోమలు వస్తున్నాయి ఇంట్లోకి. ఇంకా పిల్లలకి దోమలు కుడితే ఇంకేం లేదు. మొన్ననే దీవెన్ బాబుకి అలా అయింది కదా, అందుకనేసి బ్యాట్ తీసుకొచ్చారనమాట. ఈ బ్యాట్లు అయితే ఈ సంవత్సరంలో రెండోదో మూడోదో వెంటనే ఇదైపోతున్నాయి. ఏదైనా కొంచెం గోడకు తగిలినా సరే దాంట్లో ఒక చిన్న బ్యాటరీ ఉంటుందంటే అది పోయిద్ది. ఆల్రెడీ రెండు వాడేసి పడేసాము, మళ్ళీ తీసుకొచ్చామన్నమాట. ఇంకా మార్నింగ్ పిల్లలు లంచ్ బాక్స్ కోసము బాక్స్ కట్టాలి కదా, దానికోసం అనేసి చిక్కుడుకాయ కర్రీ చేద్దామని అనుకున్నాను. పొద్దున్నే అంటే కుదరదు, అందులోనే ఏ పుచ్చులు ఉన్నాయో ఏమో అనేసి జాగ్రత్తగా కూర్చొని అన్నీ తీసాను. మొత్తం కలిపేసిన సగం మొలిచిన తర్వాత మా దీవెన్ బాబు వచ్చి నాకు గింజలు మట్టుకే కావాలి కర్రీ అని అడిగాడు. దీవెనాకేమో అంత ఎక్కువ ఇష్టం ఉండదు ఈ చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయ ఎక్కువ ఇష్టం అనమాట. ఇంకా తనకేమో ఆ పొట్టుతోటి పచ్చిమిర్చి కారం వేసి చేశాను, చాలా బాగుంటుంది. మామూలుగా నేను చెప్పాను కదా, ఊర్లల్లో అయితే ఇలా కంటే కూడా చిక్కుడుకాయలు బాగా గింజ వచ్చేంత వరకు వెయిట్ చేస్తాం మనం. బయట షాపులలో అయితే ఇట్లనే తోడికలు తోడికలుగా ఉన్నప్పుడే మొత్తం అన్నీ కోసేసి అమ్మేస్తూ ఉంటారు. ఇంకా ఒక రెండు మూడు గింజలే ఉంటాయి మనకి. గింజ చిక్కుడు అంటే గనుపు చిక్కుడు అంటారు చూడండి, మన వీలంత పొడిగే ఉంటాయి అన్నమాట. దాంట్లో ఇంతలా ఉంటుంది లోపల గింజలు అనేవి, చాలా బాగుంటుంది ఆ కూర టేస్టీగా. ఇప్పుడైతే అవేం రావట్లేవు, ఊర్లలో అయితే ఉంటాయి అనుకోండి. ఉన్నా సరే కోతులు ఉంచట్లేదు. ఏదైనా కూరగాయ మొక్కలు వేసుకున్నా పూలు వేసుకున్నా కోతులు అస్సలు ఉంచట్లేదు పల్లెటూర్లలో కూడాను. అప్పుడైతే మా ఇంట్లో కాకరకాయలు సొరకాయలు ఇంటి చుట్టూ అంటే గోడ ఉండకపోయేది, కంచెలాగా ఉండేదన్నమాట. దానికి పెద్ద పెద్ద సొరకాయలు బజార్ వైపు లోపల వైపు తెల్ల కాకరకాయలు, నైట్ టైం కూడా తెల్లగా మెరిసేవన్నమాట. ఇంకా మాకు అటు గోడకి ఇట్లా గోడలు ఉంటాయి కదా, దానికేమో పారిస్తే చిక్కుడుకాయలు ఇంకా ఇన్ని మూడు రకాలు బాగా కాసేవి. బాగా ఇంట్రెస్ట్ అనమాట చిన్నప్పుడు బాగా పెట్టేది మొక్కలు, వాటికి నీళ్ళు పోయడము. ఆ కాకరకాయలు టూ టూ త్రీ డేస్కి ఒకసారి బాగానే ఫైవ్ సిక్స్ కేజీస్ వచ్చేవి. అప్పుడు మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ మా జేజమ్మ ఇంకా ఉంది, అప్పుడు స్కూల్లో వంట చేసేదనమాట. అవి తీసుకెళ్ళి అక్కడ వంట చేసేది, బాగా గుర్తుంది నాకు చిన్నప్పటివి. ఇంటి దగ్గర నుంచి సొరకాయలు చిక్కుడుకాయలు అంటే బయట కొనకు రాకుండా ఇవే తీసుకెళ్ళి ఇంకా ఆ మనీతోటి తీసుకొచ్చినప్పుడు అమ్మకి ఇచ్చేదనమాట.
ఇక్కడ పిల్లలు నాకు చిక్కుడుకాయ వలవడం అయిపోయింది, అందుకే వేరు వేరు కర్రీ చేద్దామని నేను చిక్కుడుకాయ టమాటో గింజలు వేసి టమాటో వేసి చేశాను. మామూలుగా తోటికలోనేమో పచ్చిమిర్చి వేసి చేశాను అనమాట. కర్రీస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా సీడ్స్ ఉంటే దాంట్లో ఇంకా చాలా బాగుండేవి. చూడాలి, ఇంకా సీజన్ కాబట్టి వర్షాకాలం చిక్కుడుకాయలు రావడం ఇంకా మనకు సంబంధం లేకుండా వస్తున్నాయి. ఉసిరికాయలు, మామిడికాయలు, చింత చిగురు, ఇంకా ఇంకేమున్నాయి అంతే, నేరేడు పళ్ళు, ఈ చిక్కుడుకాయలు అనేవి కొన్ని కొన్ని కూరగాయలకి పండ్లకి సీజన్ ఉంటుంది కదా, అలా ఏం సంబంధం లేకుండా వాటర్ మెలాన్ అయితే ఎప్పుడైనా మూడు వందల అరవై రోజులు అరవై ఐదు రోజులు దొరుకుతూనే ఉంది. అన్ని ఫ్రూట్స్ మ్యాక్సిమం అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. అలాగా దీవెన అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేసింది. ఇంకా హోంవర్క్ చేయాలి నెక్స్ట్. ఇంకా మా దీవెన్ బాబు ఆల్రెడీ ముందే వచ్చి ఫ్రెష్ అయిపోయి ఈరోజు హోంవర్క్ ఎక్కువగా ఉందనేసి స్టార్ట్ చేశాడు త్వరగానే. తొందరగా అయిపోతే ఒక డైలీ ఒక వన్ అవర్ మొబైల్ ఇస్తా అని చెప్పాను. సండే మాత్రం చూసుకుంటారు కొంచెం ఎక్కువసేపే, మామూలు టైంలో మాత్రము ఒక వన్ అవర్ ఇస్తాను అనమాట ఈవినింగ్ టైంలో. అట్లా ఒక రూల్ పెట్టాను వాళ్ళకి. ఇప్పటివరకు అయితే స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫాలో అవుతున్నారు, ఎప్పుడు బ్రేక్ చేస్తారో తెలియదు ఇంకా దాన్ని. కానీ మామూలుగా అయితే రాస్తున్నాడు, తొందరగా ఫోన్ చూసుకోవచ్చు, ఇంకా తినేసి పడుకోవచ్చు అనేసి నైన్ వరకు తినిపించేసి పడుకోబెట్టేస్తాము. మార్నింగ్ లేవడానికి ఈజీగా ఉంటుంది, నిద్ర కూడా సరిపోతుంది వాళ్ళకనేసి. చిక్కుడుకాయలు వలవడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా దీవెన్ బాబు హోంవర్క్ రాస్తున్నాడు. ఇంకొంచెం వంట పని ఉంది నాకు. పిల్లలకి ఆకలిస్తుంటే ఆల్రెడీ చెక్కలు అవి మొన్న చేసాం కదా కార చుట్టలు అవి, రేణుక కూడా చెక్కలు ఇచ్చింది, కొంచెం ఆ కార చుట్టలు కూడా తీసుకొచ్చింది అనమాట. అవి కొన్ని తినేశారు. ఇంకా మా దీవెన్ బాబుకి కట్టెగారెలు కావాలంట, మేమైతే కట్టెగారెలు అంటాము చెక్కలని. ఈరోజు పిండి పట్టించి అవి చేద్దాం అనుకుంటున్నాను. మొన్నటిదాకా చేయి నొప్పే ఉండే, ఇల్లు క్లీన్ చేసి అవి చ అదే కార చుట్టలు చేసి అవంతా చేసి, నేను ఇందాక చిక్కుడుకాయ ఒలిచేటప్పుడు కూడా బాగా నొప్పి వస్తుంది. ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది, ఏముంటుందిలే వీళ్ళకని అనుకుంటారు పాపం చాలామంది ఇంట్లో ఉండే వాళ్ళకి. ఏదైనా సరే ఇంట్లో పని కనిపిస్తూనే ఉంటుంది, కొద్దిసేపు కూర్చుంటే ఏదో ఒకటి ఆలోచన వస్తుంది. అంటే గిన్నెలు తోమకపోయినా బట్టలకు మిషన్ ఉన్నా సరే ఇంకా మనకి వీడియోస్ చేస్తాం కదా, ఇంకెక్కడ లేని పని వస్తుంది అనమాట. మొత్తానికైతే కర్రీ అయితే స్టార్ట్ చేశానండి. దీంట్లో ఎందుకంటే మెయిన్ కూరగాయలకి ఎక్కువగా మందులు కొడతారు కదా, ఫెర్టిలైజర్స్ ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి కొంచెం ఆ మందు అంతా పోవడం కోసం నేను మ్యాక్సిమం కూరగాయలు కడిగేటప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో ఉప్పు వేసి కూరగాయలు వేసి కాసేపు ఉంచుతాను. ఇంకా చిక్కుడుకాయకి ఇంకెక్కువ ఉంటుంది, ఒక అంటే బంక పురుగులాగా పడుతూ ఉంటుంది. చిన్నప్పుడు నాకు తెలీదు ఇప్పటికి కూడా ఎందుకు పోస్తారు అట్లా. బజార్లో పొయ్యిలో ఉన్న బూడిదతోటి రౌండ్గా చేసి దాంట్లో చిక్కుడుకాయలు ఆకులు ఏదో ఒకటి వేసి రౌండ్గా పోసేవాళ్ళు. మూడు గీసేసి రౌండ్గా దాంట్లో ఆకులు పెట్టి బూడిద దాని చుట్టూ వేసేవాళ్ళు. ఎందుకో నాకు ఇప్పటికీ అర్థం కాదు, దిష్టి తగలకుండా అని అనేది మా అమ్మ. అది నిజమో కాదో తెలియదు నాకు. చిక్కుడుకాయ మాత్రం నిజంగా మన ఆకులకి ఆ కాయలకి తెంపేటప్పుడు కూడా బంక బంకగా బంక పురుగుల్లాగా అట్లా వచ్చేది. ఫుల్ మందులు కొట్టించే, అంటే అట్లా పడినప్పుడు స్టార్టింగ్ నుండే మందులు కొట్టించేవాళ్ళు కాబట్టి నాకు అప్పుడు బాగా గుర్తుంది అదే. ఇంకా చిక్కుడుకాయకి ఎక్కువ మందులు కొడతారని, సొరకాయ బీరకాయ ఇలాంటి వాటికి కొంచెం తక్కువ, కానీ పచ్చిమిర్చికి మెయిన్ చిక్కుడుకాయకి ఎక్కువగా వస్తుంది అనమాట పురుగు అనేది. కాబట్టి అవి రెండు కడగకుండా అస్సలు వాడొద్దు. వీలుంటే రాళ్ళుప్పు వేసుకొని అలా కడుక్కొని చేసుకోవాలి. నేనైతే ఉప్పు వేసేసే పెడతాను ఏదైనా సరే. డైలీ చూసే ఉంటారు మన బ్లాగ్స్, చూసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఉప్పు వేసి నీళ్ళల్లో గిన్నెలో, ఇంత ఊళ్ళల్లోనేమో బకెట్లో వేసుకొని ఉప్పు కూరగాయలు దాంట్లో వేసి కడుగుతూ ఉంటారు. మా వారికి టీ కూడా రెడీ అయిపోయింది. ఒక్కరికే టీ పెట్టాలంటే ఎట్లయినా కప్పు నిండా అవుతుంది, కొంచెం ఎక్స్ట్రా అవుతుంది, లేదంటే చాలా తక్కువ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా వంట స్టార్ట్ చేసేసాను. కర్రీలోకి ఒకటి, చిక్కుడుకాయ గింజ కర్రీలోకి ఒకటి, ఇంకా పచ్చిమిర్చి ఏమో తొడిమెలు తీసాను కదా అవి చిక్కుడుకాయ పొట్టులోకి పచ్చిమిర్చి పేస్ట్ వేస్తాను. టమాటోనేమో గింజ కర్రీలోకి వేస్తాను. ఇద్దరికి చాలా బాగా నచ్చింది. యాక్చువల్ దీవెనకి చిక్కుడుకాయ అంటే అంత ఇష్టం ఉండదు, కాకపోతే ఒకసారి స్టార్టింగ్ ప్రాబ్లం అనమాట. టేస్ట్ చూపిస్తే మంచిగా తింటుంది అనమాట, తనకు నచ్చేలాగా ఉండాలి. మళ్ళీ ఎక్కువగా పులుసులు తినదు, అలాగని మరీ ఎక్కువ ఫ్రైలు తినదు దీవెన. టమాటో అస్సలు వాళ్ళ నాన్నకంటే ఎక్కువ అనమాట. ఇంకా అస్సలు టమాటో అంటేనే దగ్గరికి రాని, అంత ఇష్టంగా ఉండదు, తప్పదు కదా అని ఇంకా మామూలు ఉట్టి టమాటో కర్రీ అయితే అస్సలు తినదు. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను నేను. ఈ చాకు అయితే బాగా దిగుతుంది అనమాట. నాకు చాలా ఇష్టం ఆనియన్స్ కట్ చేయడం. మా వారికి అయితే ఒక్క పీస్ కట్ చేసే లోపే ఒక గ్లాస్ నీళ్ళు గారిపోతాయి కంట్లో నుంచి. నాకైతే ఏం అట్లా అనిపించదు. ఎప్పుడో ఒకసారి ఏదైనా కొత్త ఉల్లిపాయలు అయితే కొంచెం అట్లా కొంచెం నీళ్ళు వచ్చినట్టుగా అనిపిస్తుంది, కానీ ఇంకా రెగ్యులర్గా వంట చేసే వాళ్ళకి అలాగే ఉంటుంది, అలవాటు అయిపోద్ది అనుకుంటా. ఇప్పుడైతే కర్రీ స్టార్ట్ చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారు? నాకు తెలిసి నేను ఒకసారి చిక్కుడుకాయ కర్రీ పెట్టినప్పుడు ముందు ఉడికించరా అని కామెంట్ చేశారు. నేను ఏ కూరగాయలు కూడా ముందు ఉడికించనండి. చిక్కుడుకాయ, పొట్లకాయ, ఇంకా కొంతమంది సొరకాయ ముక్కలు కూడా ముందు ఉడికించరా మీరు, ఉడికించి తాలింపు వేయొచ్చు కదా అని అంటారు. మేమైతే మా సైడ్ ఇలాగే చేస్తాము, ఏది ఉడికించము కూరగాయలని. ఎప్పుడైనా ఆలుగడ్డ చెయ్యాలి అంటే ఉడికించి శనగపప్పు అలా కర్రీ వేసుకొని చేసుకోవాలంటే కనుక ఉడికిస్తాను, కానీ నార్మల్ కూరగాయలు ఏది కూడాను ఖమ్మం సైడ్ అయితే మ్యాక్సిమం ఏది ఉడకబెట్టరు. నేను చూసిన చాలామంది ఫ్రెండ్స్ కానీ కొన్ని కొన్ని వీడియోస్లో కానీ ఆంధ్ర సైడ్ మాత్రం కొన్ని కొన్ని కూరగాయలు ముందే వాటర్లో ఉడికించేసి తాలింపు చేసి వేసేవాళ్ళు. అప్పుడు మేము రెంట్కున్నప్పుడు అక్కడ చూసాను అనమాట. కొంతమంది అంటే తొందరగా అవుతుంది, ఆయిల్ కొంచెం తక్కువ పడుతుంది, తొందరగా అనుకున్న అవుతుంది అనుకున్న వాళ్ళు మాత్రం ఉడికిస్తారనమాట. చిన్న కడాయి ఏమో గింజలు చేయడానికి, అవి కూడా ఆల్రెడీ వాటర్లో కడిగేసి పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని వంట ఇంకా వేరే పని ఉందన్నమాట. అది పాప్కార్న్ చేసే ఉన్నాయి. పిల్లలకి ఆల్రెడీ స్నాక్స్ అవి తిన్నా కూడా ఇంకా ఆకలేస్తుంది. ఈ మధ్య డీప్ ఫ్రై ఏం రెగ్యులర్గా చేస్తే బాగోదనేసి చెయ్యట్లేదు, అడిగారు. కానీ బజ్జీ మిర్చి ఒకటి చూశాను షాప్లో ఉన్నాయనేసి, లేవన్నమాట, అయిపోతున్నాయి. వర్షాకాలం కదా, ఏ రోజు తీసుకొచ్చినా ఆ రోజే అయిపోతున్నాయి అంటే దొరకట్లేవు. అవి కూడా కొంచెం పొట్టు పచ పల్చగా ఉన్న తీసుకొస్తే బెటరు. మందంగా ఉన్నదైతే పిండి పిండిగా ఉండి అలాగే పచ్చిగా ఉంటుంది మిర్చి బజ్జీ. అలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే కొంచెం నూనెలో ముందు ఒకసారి మిర్చి వేసి తీసుకున్న తర్వాత దాంతో బజ్జీ వేసుకోవాలి, అప్పుడు ఉడుకుతుంది. లేదంటే బజ్జీ వేసేటప్పుడు వన్ సైడ్ గిన్నెకి ఇలా రాసి తీసామంటే అక్కడ ప్లెయిన్గా ఉంటుంది కదా బజ్జీ, అది కూడా లోపల వైపు వేగుతుంది. కొంతమంది డైరెక్ట్గా ముంచేసి దాన్ని అట్లనే వేసేస్తారు. ఎక్కడి నుంచి మనకి మిర్చి ఫ్రై అవ్వడానికి గ్యాప్ ఉండదు, అందుకే పైన పిండి కాలుతుంది, లోపల బజ్జీ మిర్చి పచ్చిగా ఉంటుంది అనమాట. అందుకని మిర్చి కూడా కొంచెం లోపల వరకు ఫ్రై అవ్వాలి అంటే ఒకవైపు గిన్నెకి ఇలా రాసి తీసి నూనెలో వేయాలి. ఇక్కడ వంట అయితే అయిపోతూనే ఉంది ఫాస్ట్ ఫాస్ట్గా. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను వీడియో, చేయడం కూడా ఫాస్ట్గానే చేసేస్తాను. ఫస్ట్ ప్రాసెస్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలి. నాలుగు పొయ్యిలు అంటే నాలుగు పొయ్యిలు కాదు, నాలుగు బర్నర్లు ఉన్నప్పుడు వంట చాలా ఈజీగా అయిపోతుంది. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది స్టవ్ తెచ్చిన దగ్గర నుంచి. షూటింగ్స్ ఉన్నా చాలాసార్లు చెప్పాను నేను, షూటింగ్స్ ఉన్నా సరే లేదంటే ఇట్లా ఏదైనా వంటలు కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి, స్కూల్ టైంకైనా తొందరగా అయిపోతుంది. ఎగ్స్ పిల్లలకి మార్నింగ్ ఎగ్స్ ఉడకబెట్టడానికి ఒకటి, కర్రీకి ఒకటి, రైస్ అయితే కుక్కర్లో పెట్టేస్తాను ఒక్కొక్క రోజు ఎలక్ట్రిక్ కుక్కర్లో. నార్మల్గా అయితే ఇలా ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తాను. టమాటోలు కూడా కట్ చేస్తున్నాను కర్రీలోకి. దీని మీద ఒకటి నేను రీల్ చూశాను, పేరెంట్స్ సంపాదన అయితే టమాటోని ఇప్పుడు నేను కట్ చేసినట్టుగా కట్ చేస్తారని. అదే వాళ్ళు ఓన్గా కష్టపడి డబ్బులు సంపాదించేంత కష్టం అని తెలిసిన తర్వాత ఓన్లీ ఆ ముచ్చిక వాటికే కట్ చేస్తారంట. రీసెంట్గానే చూశాను ఇన్స్టాలోనే, బాగా అనిపించింది. అంటే వాళ్ళదైతే ఎంతకంటే డబ్బులు విలువ తెలుసు కాబట్టి వాళ్ళకి కష్టం, అమ్మ నాన్న సంపాదించినప్పుడు తెలియదు డబ్బులు విలువ, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ అనేసి. మనం సంపాదించుకునే టైంకి ఆ రూపాయి ఎలా వస్తుంది, ఎంత కష్టపడి ఎంత నించోని ఎంత జర్నీ చేసి ఎండకి వానకి కష్టపడితే ఎలా వచ్చింది అనేది అది కొనడా కొనడానికి అనేది బాగా అనిపించింది దాని మీనింగ్. అయిపోయింది, కట్ చేయడం కూడా అయిపోయింది. కూరగాయలు చాలా చిన్న చిన్నగా కట్ చేస్తేనే బాగా అనిపిస్తుంది కదా. కొన్ని కొన్ని కూరగాయలు కొన్ని రెసిపీస్కి తప్ప నేను మ్యాక్సిమం సాంబార్లో కూడా కొంతమంది సొరకాయలు చిన్నగా కట్ చేస్తారు. నాకు పొడవుగా ఉంటేనే ఇష్టం. దోసకాయ ముక్కలు సొరకాయ ముక్కలు కొంచెం పెద్దవిగానే వేస్తాను మీరు చూసుంటే.
చూడండి ఇక్కడైతే ఉడికిపోయింది. కరివేపాకు వేయడం తాలింపులో మర్చిపోయాను, చిక్కుడుకాయ వేసిన తర్వాత వేసాను అనమాట. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది, చిక్కుడుకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇంకా దీంట్లో టమాటో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెడితే చాలా తొందరగా మగ్గిపోతాయి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే ఇంకా తొందరగా ఉడుకుతాయి అన్నమాట. నేను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టాను. చూడడానికి పచ్చి బఠానీలా ఉంది కదా, కాకపోతే కర్రీ చాలా బాగా వచ్చింది. ఇంకా చిక్కుడుకాయ పొట్టు కర్రీలోకేమో పచ్చిమిర్చి దంచుతున్నాను. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే మిక్సీలో పేస్ట్ లాగా అవుతుంది. గట్టిగా తిప్పితేనేమో పేస్ట్ అవుతుంది, తిప్పకపోతేనేమో కొన్ని నలిగి కొన్ని మిర్చి మిర్చి అలాగే ఉంటాయి. దీంట్లో అయితే ఒక్క రెండు నిమిషాలు అట్లా కొంచెం ఓపిక చేసుకుని దంచామంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా రోల్ అయితే ఇంకా ఈజీ, కాకపోతే అంత పెద్ద రోల్ లేపి కడిగి ఇవన్నీ చేయాలంటే కష్టము. బయట ఉంటే కనుక ఏదైనా ఊర్లలో లాగా బయట నూరేసి దాంట్లో నీళ్ళు పోసి బయట కింద పడేస్తే పోయేవైతే ఇంకా ఈజీ, ఏదైనా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ కొంచెం లేపాలి, సింకు దగ్గర పెట్టాలి దాన్ని, కొంచెం అలా ఉంటుందన్నమాట. మొత్తానికైతే కర్రీ కూడా అయిపోయింది. నాకు వంట చేయడం అంటే చాలా చాలా ఇష్టము. ఏ రెసిపీ అయినా ఏ వంట అయినా సరే కొంచెం అన్నీ కరెక్ట్గా దానికి సరిపడా, అంటే గిన్నెలు కానీ దాంట్లో వేసే ఉప్పు కారం పసుపు అన్నీ మసాలాలు కరెక్ట్గా ఉంటే, మెయిన్ ఫ్లేమ్ కూడా చూసుకోవాలి మనం. మంట కూడా మన అంటే వంట బాగా రావడానికి మంట కూడా మెయిన్ అనమాట. అంటే వంట మంట ఉండాలి కానీ వండడానికి అది కూడా ప్రాపర్గా వస్తేనే మనకి ఏదైనా బిర్యానీ చేసేటప్పుడు రైస్ కుక్ అవ్వాలన్నా తీయాలన్నా సరే సరిగ్గా కుదరదు అంటాం కదా. ఎవరైనా ఇంటికి వెళ్ళినా మన ఇంటి దగ్గర మంచిగా ఉంటుంది, వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కోసారి కుదరదని. దానికి కావాల్సిన పదార్థాలు, ఆ ఫ్లేము, ఆ గిన్నెలు అన్నీ కరెక్ట్గా ఉంటేనే అన్నీ బాగా వస్తాయి అన్నమాట. ఏదైనా ఒక పని చేయడానికి అన్నీ కరెక్ట్గా అనుకూలిస్తేనే మంచిగా సక్సెస్ అవుతుంది. అది అయిపోయింది. ఫైనల్గా టమాటో చిక్కుడు గింజల కర్రీ అయితే అయిపోయింది. పొట్టు కర్రీ కూడా అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా నేను రైస్ కూడా కడిగి పెట్టేశాను, అది కూడా అవ్వాలి. నెక్స్ట్ పాలు కాబెట్టేసి ఇంకా తోడేయాలి. ఇంకోటి ఏంటంటే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పాప్కార్న్ ఇచ్చింది. అవి నాకు పాప్కార్న్ చేసేవి కంకులు ఇచ్చింది అనమాట, మొక్కజొన్న కంకులు. అవి నేను తీసుకొచ్చా అన్న సంగతే మర్చిపోయాను నేను. మా దీవెన్ బాబు అక్కడెక్కడో టీవీలో యాడ్ వస్తుంటే అది చూసి నాకు గుర్తు చేశాడు, అమ్మమ్మ ఇచ్చింది కదా కంకులు ఎక్కడున్నాయి పాప్కార్న్ అని. అక్కడ ఉన్నప్పుడు ఒకసారి చేయించుకొని తిన్నాము. ఆ తర్వాత ఇంకా తీసుకొచ్చింది అన్నమాట. పొలంకి వెళ్ళినప్పుడు ఆ కంకులు ఇరవడానికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది. అవి అలాగే దాచిపెట్టింది. మామూలుగా నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొస్తాను, ఒక టూ త్రీ ప్యాకెట్స్ తీసుకొస్తే ఒక వన్ మంత్ వరకు వస్తాయి. దీవెన్ బాబు టీవీలో చూసి గుర్తు చేశాడనమాట. ఇప్పుడు అవి ఒలుస్తావా ఒలవ్వా అని నాకు నా పని పక్కన పెట్టేసి అవి ఒలుచుకుంటూ కూర్చున్నాము.
అన్నీ నీట్గా ఒలిచేసి ఏ పని చేసినా, ఆకుకూరలు ఒలిచినా, కూరగాయలు కోసినా, పిండి కలిపినా, ఇలాంటివి ఏదన్నా ఒలిచినా, చెనక్కాయ ఏదన్నా ఒలిచినా సరే దీవెన్ బాబు మంచిగా ఇంట్రెస్ట్ అనమాట, వాడు అక్కడికి వచ్చి చేస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను గిన్నెలన్నీ అందిమ్మంటే నాకు నేను అవి ఒలిచి నీకు పాప్కార్న్ చేయాలంటే నాకు ఇవన్నీ అందివు దీవెన్ అంటే తీసుకొచ్చి ఒక్కొక్కటిగా టబ్లో నుంచి అందిస్తూ ఉన్నాడు. నాకు నైటే సర్ది పెట్టుకున్నానంటే నాకు మార్నింగ్కి ఈజీగా ఉంటుంది. బాక్స్ ఎక్కడుంది, ఏది ఎక్కడుంది అనేది అన్నీ నీట్గా వాటర్ అంతా పొయ్యి ఉంటాయి కదా అప్పటికే, ఏదన్నా తడి ఉంటే నాప్కిన్తో దూడ్చేసుకొని మూతలు పెట్టేసి పెట్టేస్తాను. ఇంకా రైస్ కర్రీ అయిపోగానే పిల్లలకి వెంటనే బాక్స్ పెట్టేయచ్చు, టక్కున అందుతాయి కాబట్టి. టిఫిన్ ప్లేట్లు కానీ మళ్ళీ టబ్లోంచి తీయడం, అంత సౌండ్ చేయడము, వెతకడము, ఇదంతా టైం వేస్ట్ పని అనిపిస్తుంది. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు మర్చిపోతేనో అట్లా మాత్రం ఒకటి రెండు సార్లు స్కిప్ చేస్తాను. కానీ మ్యాక్సిమం అన్నీ ఈవినింగే సర్ది పెట్టుకుంటాను. మార్నింగ్ ఏం చేయాలా కర్రీ అనేది పిల్లల్ని అడుగుతాను నేను, ఏం కర్రీ ఇదా ఇదా అని. చేసిన తర్వాత తీసుకెళ్ళకపోతే మళ్ళీ నాకు తెలుసు వాళ్ళు ఏం తింటారు ఏం తినరు అని. కాకపోతే వాళ్ళకి ఏదన్నా తినాలనిపిస్తుంది. దీవెన ఒక టూ డేస్కి ఒకసారి ఆలుగడ్డ ఫ్రై అడుగుతాడు. అంత ముందు రోజు చేశాను అనుకోండి, మధ్యలో ఏదైనా కర్రీ చేసి మళ్ళీ అడుగుతాను చేయనా అని, అలాగుంటుందన్నమాట. దీవెనాకేమో గోరుచిక్కుడుకాయ ఫ్రై అంటే ఇష్టము. ముందే అది చేయాలనుకుంటే ఇప్పుడు ఒలిచినట్టుగా ఒలిచి పెట్టేసుకుంటానన్నమాట అన్నీ. ఇంకా గిన్నెలన్నీ సర్దుకుంటున్నాను. ప్లేస్ కొంచెం తక్కువగా ఉంటుంది కదా, ఒకదాని మీద ఒకటి పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం చిన్నగా ఉన్నవి ఒక దాంట్లో ఒకటి వేసేసి ఇట్లా బోర్లు ఇచ్చేసాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ అన్నం పెట్టుకునేవి స్పూన్స్, వుడ్ వుడెన్ స్పూన్స్, అన్నం గరిటెలు, ఇవన్నీ స్పూన్స్ అన్నీ దీంట్లో వేసేసుకుంటాను. టబ్ అంతా ఖాళీ చేసేసిన తర్వాత ఇంకా వంట కూడా అయిపోయింది కదా, రైస్ కూడా కడిగి పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా మా దీవెన్ బాబు అక్కడ నుంచి అంటూ ఎంతసేపు అమ్మ పాప్కార్న్, టైం సిక్స్ అయింది, స్నాక్స్ ఆకలేస్తుంది అని. గిన్నె పెట్టడానికి నాకు ఎక్కడ దొరకట్లేదు, అట్లా పెట్టేసాను అనమాట. ఇంకా చూడండి, ఇందాక కర్రీ అవన్నీ చేసినప్పుడు మొత్తం పడిపోయింది. అక్కడ ఒకటి కలిపేటప్పుడు కట్ చేసేటప్పుడు పడతాయి కదా టమాటో గింజలు, అవన్నీ వాటర్ వేసేసాను. ఒక కంకి వదిలేసి పక్కన పెట్టేశాను, చాట్లో వేసేసి ఆ పొట్టంతా కూడా దాంట్లోనే ఉండిపోయింది అనమాట. నెక్స్ట్ ఇంకా మిగిలినవి కూడా అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని ఒలిచాను. నువ్వు కూడా హెల్ప్ చేస్తా అంటే దీవెన్ అనేసి ఒకసారి అనగానే వచ్చేసాడు. ఎందుకంటే ముందే హోంవర్క్ కంప్లీట్ చేశాడు కదా, ఇంకేం పని లేదనమాట. దీవెననే ఇప్పుడు హోంవర్క్ చేసుకుంటుంది. ఆ ఫస్ట్ ఒలిచిన కంకివి పాప్కార్న్ చేసేసి ఇచ్చేసాను. ఆల్రెడీ చెక్కలు కారచుట్టలు తిన్నారు కానీ మళ్ళీ వాళ్ళకంత అంటే స్నాక్స్ లాగా అనిపించలేదు వాళ్ళకి. దీంట్లో కొంచెం ఉప్పు, పసుపు, నూనె వేసేసి ఇలా మిక్స్ చేశాను అనమాట. హై ఫ్లేమ్లో పెట్టాను. కొంచెం హీట్ అయ్యి ఒక్కటి ఇట్లా మనకి పాప్కార్న్ అయ్యేలాగా ఆ టైంలో మూత పెట్టేసుకోవచ్చు. కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉంటే మనకి అన్ని వైపులా కూడాను హీట్ అయ్యి తొందరగా వచ్చేస్తుంది అనమాట.
పెద్దగా ఆయిల్ ఏం అవసరం ఉండదు దీనికి. కాకపోతే ఉప్పే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మన పేలేటప్పుడు మొత్తం పైన క్యాప్కే అంటుతుంది అనమాట. అవి తినేటప్పుడు చప్పగా ఉంటాయి కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువగా వేసాను. ఒకటి స్టార్ట్ అయింది చూసారా, మొత్తం ఇంకా ఒక్కొక్కటి ఇట్లా అయ్యేటప్పుడు మనం మూత పెట్టేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, ఇంకా ఫాస్ట్గా అవుతాయి ఇవి. బయట షాప్లోనేమో కొంచెం హైబ్రిడ్ కూడా ఉంటాయి, పెద్ద పెద్దగా వస్తాయి. ఇవి ఇక్కడ మనకి ఊర్లల్లో వేసినవి కాబట్టి నాటువి. కాకపోతే చాలా గట్టిగా ఉన్నాయి, కంకులు వలవడానికి కూడా రాలేదు. నాకైతే చేతికి బొబ్బ కూడా వచ్చేసింది అనమాట, అంత గట్టిగా ఉన్నాయన్నమాట. దీవెన్ బాగానే ఒలిచాడు పాపం. చూపించు ఒకసారి చూపించు అని అంటే నేను డైరెక్ట్ చూస్తే కంట్లో పడుతుంది ఏమనేసి కెమెరా పెట్టి చూపించాను. అదే వచ్చి చూస్తున్నారు ఇద్దరు, సౌండ్ వస్తుందని. ఒకటి ప్లేట్లో ఎగురొచ్చి పడింది మూత క్రాస్గా పెడితే. మొత్తానికైతే రెడీ అయిపోయి ఇంకా వస్తుందేమని చూస్తున్నా చూడండి, మొత్తం కింద పడిపోతున్నాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. నాకు ఈ పేలిన వాటికంటే కూడాను అవ్వకుండా అడుగును ఉంటాయి చూసారా, ఉప్పు కారంతో ఇంకా గింజల్లా అంటే అవి చాలా బాగా అనిపిస్తుంది. చిన్నప్పుడు అవే ఎక్కువ తినేవాళ్ళము. కందులు వేయించినప్పుడు కూడా కందులలో కొంచెం వైట్గా పుట్నాల్లాగా అవి ఇవి అవి వేరుకొని తినేది అనమాట. కందులు కాడ వేయించిన బేషన్ దగ్గర కూర్చొని బాగుంటాయి. మొత్తానికైతే ప్లేట్లు బౌల్ లేదు, బౌల్ కొంచెం తడిగా ఉంది, మళ్ళీ మెత్తగా అయిపోతాయి అనేసి ఇందాకే పెట్టాం కదా సెల్ఫ్లో, కొంచెం తడిగా ఉండేసరికి మెత్తగా అయిపోతాయి అని ప్లేట్లో పెట్టేశాను. ఇంకా కాలుతుంది కడాయి కూడా బాగా. కడాయికి ఏం అంటలే కానీ లోపల కొంచెం మూతకే మొత్తం అంటే అనమాట, పైన పెట్టే క్యాప్కి. ఫుల్ చెమటలు వచ్చేసి ఇంకా అంతసేపు కిచెన్లో నించొని చేసేసరికి ఇరవడానికి కూడా రావట్లేదు అవి. ఎంత గట్టి, ఎంత చూడడానికి సన్నగా ఉన్నాయి కానీ ఫుల్ గట్టిగా ఉన్నాయి. మ్యాక్సిమం అన్నీ అయిపోయాయి పాప్కార్న్, ఒక్కటో రెండో మిగిలాయి మనం వేసిన గింజలలో. కొనుక్కొచ్చిన వాటిల్లో కొన్ని కొన్ని అలాగే ఉండిపోయి మాడిపోతాయి అనమాట, అవ్వవు. ఇంక ఇక్కడ కూర్చొని అన్నీ ఒలుస్తూ ఉన్నాను, ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒలుచుకోవడానికేమో చాలా టైం పడుతుంది, అందులోనూ టైమే ఉండదు కాబట్టి ముందుగానే ఏదన్నా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కూరగాయలు లాంటివి ఇట్లా ఏదన్నా ఒలుచుకునే లాంటివి, పల్లీలు శనక్కాయలు ఉంటే పల్లీలు చేసుకోవడానికి అన్ని టైం ఉన్నప్పుడు రెడీగా చేసి పెట్టుకుంటాను. నేను ముందు అప్పుడు చెప్పాను కదా మీకు ఒకసారి, చింతపండు కొంచెం గుజ్జు కూడా నేను నీట్గా కడిగేసి దాంట్లో గింజలు అది చిక్కు ఏమీ లేకుండా తీసేసి ఒకసారి వేడి నీళ్ళతో వాష్ చేసి పారబోసిన తర్వాత ఆ నీళ్ళు మళ్ళీ కొంచెం వేడి నీళ్ళు వేసి కాసేపు అలాగ ఉంచి మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసి ఒక చిన్న డబ్బాలో పెట్టుకుంటాను. అప్పటికప్పుడు ఏదైనా పచ్చి పులుసు, రసము ఏదైనా చెయ్యాలనుకుంటే, మామూలుగా అయితే టైం ఉంటే ఏదన్నా నానబెడతాను, కానీ మ్యాక్సిమం ఏదైనా టైం లేని వాటికి అప్పటికప్పుడు చేయమంటా చూసారు, అప్పుడు చింతపండు నానదు, మనం తొందరగా నానబెడితే నానదు. వెన్నీళ్ళు పోస్తేనేమో చేయి పెట్టలేము, అది సరిగ్గా నానకుండా తీసి మనం పిండి ఇలా చేస్తేనేమో చింతపండు గుజ్జు ఎక్కువ రాదు, చింతపండు మొత్తం వేస్ట్ అయిపోతుంది. అలాంటప్పుడు ఒక చిన్న డబ్బాలోది ఇలా చింతపండు గుజ్జు చేసుకొని పెట్టుకుంటే దాన్ని రసంలోకి పప్పులోకి వేసుకోవడానికి, పప్పులోకి అయితే మగ్గుతుంది కానీ ఇంకా వేరే ఏదైనా చేయడానికి అప్పటికప్పుడు చేసుకోవడానికి బాగుంటుంది. పచ్చి పులుసులోకి కొంచెం ఒక రెండు స్పూన్లు తీసుకొని ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వాటర్ వేసామంటే మనకి ఈజీగా మిక్స్ అయిపోతుంది అనమాట. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చేసుకునేదాన్ని ఇవన్నీ. పల్లీలు వేయించి పెట్టుకోవడము, దీవెన దీవెన బాబు చిన్నప్పుడు కొన్ని కొన్ని హాఫ్ కిలో హాఫ్ కిలో పల్లీలు వేయించి ఒక్కోసారి పొట్టు తీసేది, ఒక్కోసారి అలాగే ఉంచేది. ఇంకా డైరెక్ట్ మిక్సీ జార్లో వేసుకొని పచ్చిమిర్చి అవన్నీ వేసి చట్నీ చేసుకునే వాళ్ళము. ఏడుస్తూ ఉంటారు, పని చేయనివ్వరు కదా. ఇంకా మనమే చేసి సిటీలో ఉంటే మాత్రం ఎవరు ఎక్కువ రోజులు ఏమి ఉండరు, మన పని మనమే చేసుకోవాలి కాబట్టి. ఊళ్ళల్లో అయితే ముసలి వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు, అమ్మమ్మ నాయనమ్మ అమ్మలు పట్టుకునే వాళ్ళు. ఇప్పుడైతే ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి. అందుకని అసలు అలా చేసి పెట్టుకునేది అనమాట, చింతపండు గుజ్జు, పల్లీలు అలాంటివి. ఇక్కడ మా దీవెన ఒలిచేటప్పుడు పాపం ఒలిచాడు కానీ నేను ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. దీవెన హోంవర్క్ రాస్తుంది, ఎక్కువ ఇచ్చారనమాట. ఒక టూ డేస్ నుండి వర్క్స్ ఎక్కువగా ఉంటున్నాయి. మొన్న యూనిట్ టెస్ట్ అయిపోయింది కదా, ఇంకా ఆ తర్వాత నుండి అప్పుడు కొంచెం హోంవర్క్ తక్కువగా ఉండే, చదివేదే ఉండే. నేను పోయడం చూస్తాడు ఎప్పుడు, ఎలా కింద పడకుండా పోస్తావమ్మా అని నన్ను అడుగుతున్నాడు అనమాట. ఒకసారి నేర్పిద్దామనేసి ఇట్లా చెయ్యి ఇట్లా పెట్టేసి బటర్ఫ్లై లాగా దాన్ని చిన్నగా పైకి అంటూ ఉండనంటే అట్లా అంటున్నాడు. పోయడం వచ్చేసిందని నవ్వుతున్నాడు. నేర్చుకుంటాడనమాట. ఇంట్రెస్ట్ ఏదన్నా అంటే పేరెంట్స్ని చూసే పిల్లలు ఏదైనా నేర్చుకుంటారు కదా, మాట్లాడేది, చేసే పని, తినడం కానీ ఏదైనా పేరెంట్స్ నుండే వస్తుంది పిల్లలకి. ఎందుకంటే ఎక్కువ టైం పుట్టినప్పటి నుంచి చూస్తారు కాబట్టి మనల్ని, అవే నేర్చుకుంటారు. తల్లిదండ్రుల బిహేవియర్ని బట్టే పిల్లలది కూడా ఉంటుంది, మ్యాక్సిమం ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుంది అనమాట. మొత్తానికైతే అయిపోయింది అయ్యాయి. దీవెన కూడా ఒక రెండు కంకులు ఒలిచిందనమాట, ప్లేట్లో పైన ఉంది. మొత్తానికి మన వ్లాగ్ అయితే కంప్లీట్.